Mulugu జిల్లా ఏటూరు నాగారం మావోయిస్టుల ఎన్కౌంటర్ పై ఇవాళ మరోసారి High Court లో విచారణ జరగనుంది. పోలీసులు బూటకపు ఎన్కౌంటర్ చేశారని పౌర హక్కుల సంఘం నేతల పిటిషన్పై High Court లో విచారణ జరిగింది. మావోయిస్టుల మృతదేహాలపై తీవ్ర గాయాలున్నాయని పిటిషనర్ తరపు న్యాయవాది నిన్న కోర్టుకు వివరించారు. మృతదేహాలను కుటుంబ సభ్యులకు చూపించకుండా పోస్టుమార్టం కోసం తరలించారని కోర్టుకు వివరించారు. అడవిలో పోలీసుల భద్రత దృష్ట్యా మృతదేహాలను ములుగు హాస్పిటల్కు తరలించామని ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపించారు. కాకతీయ మెడికల్ కళాశాలకు చెందిన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో పోస్టుమార్టం నిర్వహించారని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు. వాదనలు విన్న న్యాయస్థానం ఇవాళకి వాయిదా వేసింది. ఇవాళ కోర్టు విచారణ అనంతరం మావోయిస్టుల మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు పోలీసులు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ లైవ్ ద్వారా అందిస్తారు. కిరణ్,
సుమిత్ర, ఏటూరు నాగారం ఎన్కౌంటర్ పై జరుగుతున్న ప్రచారంపై ఇటు పోలీసు ఉన్నతాధికారులు కూడా స్పందించారు. నిన్న సాయంత్రం డీజీపీ జితేందర్ కూడా ఎన్కౌంటర్కి సంబంధించి ఏం జరిగింది ఏంటి అంశాలు కూడా పూర్తిగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. ఇక ఇప్పటికే పౌర హక్కుల సంఘం సంబంధించిన నేతలు సంఘాలు కూడా ఇటు మావోయిస్టులకు సంబంధించి విషప్రయోగం తర్వాత కూడా వారిని ఎన్కౌంటర్ చేశారంటూ ఆరోపణ చేయడం, ఆ తర్వాత నిన్న High Court లో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో కూడా ఇటు నిన్న ఎన్కౌంటర్ సంబంధించి ప్రభుత్వం తరపున న్యాయవాది ఆ ఎన్కౌంటర్ సంబంధించి కూడా పూర్తి వివరాలను వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎన్కౌంటర్ జరిగిన తర్వాత వారి మృతదేహాలను అక్కడ ఉంచడం శ్రేయస్కరం కావడం కాకపోవడంతో కూడా వాటిని వెంటనే ములుగు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామంటూ చెప్పడం జరిగింది. ఇక కాకతీయ మెడికల్ కాలేజీ వైద్యుల పర్యవేక్షణలో కూడా మృతదేహాలకి పోస్ట్ మార్టం చేయడం జరిగింది. వీటిని కూడా పూర్తిగా వీడియో రికార్డ్ చేసినట్టు కూడా ఆ ప్రభుత్వం తరపున న్యాయవాది కూడా High Court కి విన్నవించడమే జరిగింది. దీనికి సంబంధించి పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కూడా ఇటు ఇటు పోలీసు ఉన్నతాధికారులు కూడా ఎన్కౌంటర్ సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. విష ప్రయోగం జరిగిన అంశానికి సంబంధించి కూడా అది అది అవాస్తవం కావంటూ కూడా డీజీపీ జితేందర్ వెల్లడించడమే జరిగింది. ఆ కొద్ది ఎన్కౌంటర్ కొద్ది రోజుల ముందు ముందు పోలీస్ స్టేషన్ కి కూతవేటు దూరంలో కూడా ఇన్ఫార్మర్ల నెపంతో గిరిజనులను మావోయిస్టులు హతమార్చారు. అందులో భాగంగా పెట్రోల్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా పోలీసులకి తారసపడిన మావోయిస్టులు ఆ పోలీసులపై ఎదురుకాల్పులు జరపడంతో కూడా ఇటు ఆ దీనికి సంబంధించి కూడా ఎన్కౌంటర్ చేసినట్టుగా ఇప్పటికే పోలీసులు అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎన్కౌంటర్ లో మావోయిస్టులు అత్యాధునిక మారణాయుధాలు కూడా వినియోగించినట్టుగా పోలీసులు ఆ పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ఈ రోజు ఆ విచారణకు నిన్న సుదీర్ఘ వాదన విన్న తర్వాత కూడా ఇటు High Court ఈ రోజు విచారణకు వాయిదా వేసింది. ఇప్పటికే అటు ఆ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత కూడా ఏడుగురు మావోయిస్టుల మృతదేహాలను కూడా ములుగు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి ప్రభుత్వ వైద్యుల పర్యవేక్షణలో కూడా వీడియో రికార్డింగ్ చేసి కూడా వాటిని ఆ పోస్ట్ మార్టం చేశాము. భద్రతా కారణాల రీత్యా కూడా వెంటనే అక్కడి నుంచి తరలించినట్టుగా పోలీసులు ఉన్నతాధికారులు పోలీసు పోలీసు పోలీసులు కూడా High Court కు విన్నవించిన పరిస్థితి నేపథ్యంలో తాజాగా ఇక బంధువులకు సంబంధించి, ఎందుకంటే ఇప్పటికే మావోయిస్టులకు సంబంధించిన ఇటు పోస్ట్ మార్టం కూడా వీడియో రికార్డ్ చేశాం, పూర్తిగా వాటిని ఫ్రీజర్లో భద్రపరిచామంటూ కూడా ప్రభుత్వం తరపు న్యాయవాది High Court కు సూచించిన నేపథ్యంలో కూడా ఈ రోజు ఆ ఏడుగురు మృతదేహాలకు సంబంధించి కూడా అటు మావోయిస్టుల బంధువులకి అప్పగించే ప్రయత్నం అయితే చేయబోతుంది. ఇక ముఖ్యంగా పౌర సంఘం సంబంధించిన నేతలు కూడా ఇటు ఆ మృతుల బంధువులకు సంబంధించి తెలియకుండా కూడా హడావుడిగా పోస్ట్ మార్టం చేశారు. ఇటు మావోయిస్టుల ఆ శరీర భాగాల మీద కూడా కొన్ని గాయాలున్నట్టుగా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం న్యాయవాది High Court కి ఆ రోజు ఎన్కౌంటర్ తర్వాత పరిణామాలు, ఆ తర్వాత పోస్ట్ మార్టం సంబంధించిన పూర్తి వివరాలను కూడా High Court వెల్లడించిన నేపథ్యంలో ఈ రోజు ఆ విచారణ వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. High Court ఇక డైరెక్షన్ లో ఆ పూర్తిగా, ఎందుకంటే ఇప్పటికే ఆ మావోయిస్టులకు సంబంధించిన ఆ మృతదేహాలకి పోస్ట్ మార్టం పూర్తయింది కాబట్టి బంధువులకి అప్పగించే ప్రయత్నం చేసేందుకు చేస్తుంది కాబట్టి ఈ రోజు High Court తీర్పు సంబంధించి కావచ్చు, పౌర హక్కుల సంఘాల నేతలు వేసిన బిడ్డింగ్ సంబంధించి లంచ్ మోషన్ బిడ్డింగ్ సంబంధించి ఎలాంటి తీర్పు ఇస్తుందని కూడా ప్రస్తుతానికైతే చూడాల్సి ఉంటుంది. Soumitra.
Thank you Kiran for the updates.